నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే మనకి మిద్దె తోటలు పెంచే వాళ్ళని చూస్తుంటే మట్టి మిశ్రమం అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళకున్న అనుకూలతను బట్టి డిఫరెంట్ రేషియోస్లో తయారు చేసుకుంటున్నారు.
అవునండి.
అలానే అంటే మనకి నేలపైన మొక్కలు పెంచేటప్పుడు ఈ మట్టి మిశ్రమం అవసరం లేకపోవచ్చు, కానీ మిద్దె తోటలు పెంచేటప్పుడు తప్పనిసరిగా ఈ మట్టి మిశ్రమం తయారు చేసుకోవాల్సి ఉంటుంది.
అవునండి.
అసలు అంటే ఈ మట్టి మిశ్రమం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అలానే అంటే మీరు ఏ పద్ధతిలో ఈ మట్టి మిశ్రమం తయారు చేస్తున్నారో తెలియచేయండి.
ఇప్పుడు చాలామంది అభిప్రాయం ఏంటంటే అండి, నేల మీద వేసినప్పుడు మద్దగా మనకి మిశ్రమాలు తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు, మొక్క వేస్తే వచ్చేస్తుంది ఇప్పటికీ కూడా చాలామంది అభిప్రాయం ఉంది. అది చాలా తప్పుడు అభిప్రాయం అండి. మనకి మిద్దె తోట మీద కవర్లో ఏవైతే మట్టి మిశ్రమం తయారు చేసి వేస్తామో అదే టైప్ ఆఫ్ మట్టి కూడా నేల మీద ఉంటేనే మొక్కలు కాస్తాయి, లేకపోతే కాయవు. మనకి అది వాళ్ళకి మనకి ఏమీ తేడా లేదు. ఒక తేడా ఏంటంటే వాళ్ళది మట్టి బాగా ఎక్కువగా ఉండి వెయిట్ హెవీగా ఉంటుంది. మనం ఏంటంటే ఆ మట్టి వెయిట్ తగ్గించుకోవడం, బరువు తగ్గించుకోవడం కోసం మనం లైట్ వెయిట్ మెటీరియల్ కొన్ని బ్లెండ్ చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కోకోపీటు, కొబ్బరి పీచు, లేకపోతే అదే మన వరి పొట్టు, ఇలాంటివి కొన్ని కలుపుకుంటుంటాం. వాళ్ళు అందులో కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకీ మనం మట్టి మిశ్రమానికి వచ్చినప్పుడు ఏంటంటే అండి, అందులో మనకి రైతులకైనా సరే అందులో హ్యూమస్ అని ఉండాలండి. మట్టిలో హ్యూమస్ లేకపోతే ఏ మొక్క రాదండి మనకి. అందులో హ్యూమస్ ఉంటే కార్బన్, మట్టిలో కార్బన్ కంటెంట్ ఉండాలి. కార్బన్ కంటెంట్ లేకపోతే ఏ మొక్క మనకి కాపు రాదు, సరిగా ఎదగదు. అంచేత మనం కూడా అలాంటి మిశ్రమాలే మనం తయారు చేసుకోవాలి. మనకు లైట్ వెయిట్ కనుక మనం వేరే విధంగా మనం కలుపుకుంటాం. అందులో ఏంటంటే కనీసం 30-40% మనకి కంపల్సరీగా మట్టి ఉండాలండి. మట్టి మెయిన్ అనమాట. ఎందుకంటే మట్టి కణాల మధ్యలోనే మనకి ఎరువులు కానీ, లేకపోతే మనకి మైక్రోబియల్ యాక్టివిటీస్ అంటే మనకి వచ్చే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వాటి నివాసం మట్టిలోనే ఉంటుంది, మట్టి కణాల మధ్యలో ఉంటుంది అనమాట. సో మట్టి మనకు కనీసం 30-40% ఉండొచ్చు. కానీ ఇందులో రెండు రకాల మిక్సర్లు ఉన్నాయండి. Potting mix without soil, potting mix with soil అని రెండు రకాలుగా చేసుకుంటారు చాలామంది. ఏ విధంగా అయినా చేసుకోవచ్చు మనం. మనకేంటంటే మట్టి లేకపోతే మొక్క రాదు అన్న అభిప్రాయం ఉన్న వాళ్ళకి మట్టి కలుపుకుంటారు. మట్టి లేకుండానే ఓన్లీ కోకోపీట్లోని మిగతా మిశ్రమాలు కలుపుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏ విధంగా చేసుకున్నా సరే వేసుకోవాలి. అందులో మినిమం 30 to 40% మనకి మట్టి ఉండాలండి. మట్టి కూడా మనకి ఎర్రమట్టి, అదే బంకమట్టి, జిగురు మట్టి ఉన్నాయనుకోండి, అందులో కొంచెం దానికి ఇప్పుడు ఎర్రమట్టి ఉందనుకోండి అది గట్టిగా ఉంటుంది కొంచెం.
దానికి ఏం చేయాలి, కొంచెం శాండ్ కలుపుకోవడం, దానికి కొంచెం చిన్న చిన్న అమెండ్మెంట్లు చూసుకుని కొంచెం లూజుగా ఉండేటారు. అంటే మట్టి మధ్యలో కణాల మధ్య మనకి ఎరువు కానీ ఏదైనా కానీ ఇలా పాస్ ఆన్ అవుతుండాలన్నమాట. పాస్ ఆన్ అవుతుండాలి, ఇలా కణాల కణాల మధ్య ఖాళీ ఉండాలి, లూజ్గా ఉండాలి. దాన్ని పోరస్ అంటారు, అదే హిందీలో అయితే బుర్బురా అంటారు అనమాట. చాలా ఇంపార్టెంట్ అది. సో అందుకోసం మినిమం 30% వేసుకుంటాం. అది ఇంకా లైట్గా ఉండడం కోసం మనం చేస్తామంటే కొబ్బరి పొట్టు, కోకోపీట్ కలుపుకుంటాం. కోకోపీట్ స్లాబులు దొరుకుతున్నాయి మనకి. అది ఏదో కెమికల్ ఉంటుందండి ఇది అది కొంతమంది అంటారు. ఏంటంటే అది వాష్ చేసుకుని మనం వాడుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు అది. తర్వాత కాకపోతే వరి పొట్టు మనకి దొరుకుతుందండి, రమారమి కేజీ 6-7 రూపాయల నుంచి అది దొరుకుతుంది. ఎక్కువ కాదు, మినిమం ఒక 20%, 10% నుంచి 15% అలా కలుపుకోవాలి. అది మెయిన్ మనకి ఇంగ్రీడియంట్స్ మట్టిలో ఉన్న కావాల్సింది. తర్వాత మనకి కావాల్సినవన్నీ పోషకాలండి. పోషకాలు అయితే మీకు వెర్మి కంపోస్టు కలుపుకోవచ్చు, అంటే మనకి అవైలబిలిటీని బట్టి. మనకి వర్మీ కంపోస్ట్ ఈజీగా దొరుకుతుంది, అక్కడ మ్యాక్సిమం 10 రూపాయలు అలా కేజీ దొరుకుతుంది. తర్వాత మనకి మిగతా ఎరువులు ఉన్నాయండి. మనకి ఎన్పి అంటే మొక్కలకి కావాల్సినవి మొత్తం 17 రకాల పోషకాలు ఉంటాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇలా ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్, ఇలా అన్ని రకాలు ఉంటాయి. అన్నీ మొక్కకు అందాలి. ఏ ఒక్కటి తక్కువైనా సరే మొక్క క్వాలిటీ గ్రోత్ ఉండదు, ఈల్డ్ కూడా మీకు ఆ క్వాలిటీలో రాదు. ఏది అవసరమో ఏది అవసరమో అని ఏదో తీసేద్దామంటే కుదరదు. అన్ని రకాలు 17 రకాలు ఇస్తే కానీ ఏది రాదు. అందులో మీకు కార్బన్ ఉంది, హైడ్రోజన్ ఉంది, నైట్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది, అంటే మూడు ఉన్నాయి, CHO అంటారు. అలాగా అన్నీ కూడా కలుపుకోవాలి. అందులో మీరు చెప్పినట్టంటే మట్టి ఈ లూజుని కోసం, సాయిల్ లూజుగా ఉండడం కోసం అని మనకి ఈ మీడియం రైస్ పొట్టు కానీ వరి పొట్టు కానీ లేకపోతే కోకోపీట్ కానీ అది కలుపుకోవాలి. తర్వాత ఏమో ఎరువులకి మనకు పేడ ఎరువు కలుపుకోవచ్చు. ఇంకా మనకి అందులో మనకి కూలి ఏవైనా సరే మనం మట్టి మిశ్రమంలో కలుపుకున్నవి కుళ్ళిన పదార్థాలు మాత్రమే కలుపుకోవాలి. మట్టి మిశ్రమంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అన్డికంపోజ్డ్ మెటీరియల్ ఏది కలుపుకోకూడదు. చాలామంది మన కూరగాయలు తరిగిన తుక్కు, తర్వాత ఎండు ఆకులు ఇవన్నీ కలిపేసేసి అందులో వేసేసి కింద లేయర్ లేయర్ కింద వేసేస్తా ఉంటారు. అలా కాకుండా మొత్తం మట్టి మిశ్రమాన్ని మొక్క ఎదగడానికి రెడీగా అనమాట. అంటే ఫుడ్ అది తీసుకుని మనం డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే కంచంలు అన్నీ ఎలా రెడీగా ఉంటాయో మొక్కకు విత్తనం పెట్టినప్పుడే మనకి మట్టి ఆ విధంగా రెడీగా ఉండాలి. అందుకే తర్వాత వేద్దాం పైపాటుగా వేద్దాం అంటే కుదరదండి. అన్ని కాదు, వేళ్ళు కావాల్సిన వేళ్ళది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ఫరస్ ఉంది, నైట్రోజన్ అంటే ఏంటంటే మనకి ఆ మొక్క ఎదగడానికి, ఆకులు పెరగడానికి, తర్వాత ఫోటోసింథసిస్ పెరగడానికి, మనకి గ్రీనరీకి వాటికి నైట్రోజన్ కావాలి. తర్వాత ఫాస్ఫరస్ ఏంటంటే ఫాస్ఫరస్ ఉపయోగం ఈ ఎరువులు అన్ని సమాన పాళల్లో కలుపుకొని, అంటే 20%, 10%, 30% అన్ని ఎరువులు కూడా సమాన పాళల్లో కలుపుకుని ఒక మిశ్రమం అంటే ఒక ఐడియల్ సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మట్టి చెప్పాను, మీడియం చెప్పాను, పశువుల పేడ చెప్పాను, వర్మీ కంపోస్ట్ చెప్పాను, ఇంకా మీకు ఈ బోన్ మీలు, తర్వాత ఇంకా ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమైనా ఉంటే అన్నీ మట్టి మిశ్రమం తయారు చేసేసుకొని రెడీగా పెట్టుకొని అందులో మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమైనా ఉంటే అన్నీ పోసేసుకుని ఒక వారం రోజులు 10 రోజులు అట్టే పెట్టుకుని అలా మట్టి తయారైపోయింది రెడీగానే మగ్గడానికి చూడండి, ఊరగాయ ఏదైనా పెట్టుకుంటే ఊరితే బాగుంటుందని అంటారు మొన్నటికి. అలా మనం ఒక 10 రోజులు వారం రోజులు అట్టే పెడితే మట్టి రెడీగా ఉంటుందండి. మీరు మొక్క పెట్టండి జుమ్ అని పైకి లేస్తుంది. అలాంటి మట్టి మిశ్రమం మనం తయారు చేసుకున్నా ఉంటుంది. వీటి గురించి కూడా మట్టి మిశ్రమంలో చాలా రకాలు ఉన్నాయి. కానీ ఒకటే ఇంపార్టెంట్ విషయం చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అన్డికంపోజ్డ్ కంపోస్ట్ కలపకండి. Whether it is kitchen compost or పేడ కౌడం కంపోస్ట్ కానీ, మీకు మేక ఎరువు వేయచ్చు, కోడి పెంట వేయచ్చు, పశువులు ఎరువు అన్నీ ఏదైనా వేయచ్చండి. ఓన్లీ ఫుల్లీ డికంపోజ్డ్ అంటే తేలిగ్గా ఉండాలి, గుల్లగా ఉండాలి, అది ఉంటేనే అది మొక్క పెరుగుతుంది. ఏదో మీరు పచ్చి ఎరువు వేసారనుకోండి, లేయర్ లేయర్గా వేసేసి మీకు మొక్క ఎదిగే టైంకి వస్తుందండి, చాలా తప్పు అండి. అది టెక్నికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కొంచెం టైం పడుతుంది. అది ఎందుకంటే నేను ఇన్ని తప్పులు చేస్తున్నానా అన్న ఉద్దేశంతో కూడా చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు. అంచేత ఒక కొంచెం కొంచెం విషయాలు మన గ్రూపుల్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి టెర్రస్ గార్డెనర్స్కి డిస్కషన్స్ జరుగుతుంటాయి, కొంచెం జాగ్రత్తగా ఫాలో అవుతుండాలి. ఊరికే ఒక కన్ను వేసి ఒక అలా కాకుండా కొంచెం కావాల్సిన విషయాలు మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుని చూసుకుంటే మనకి మంచి జరుగుతుందని నా ఉద్దేశం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ పుల్లని పదార్థాలు వేయకండి.
అదే ఎరువులు అయితే కనుక అదే పూర్తిగా మాగిన తర్వాత ఎరువులు వాడాలి.
వేయాలండి. ఏ ఎరువు అయినా సరే ఫుల్గా మాగిన తర్వాతే వేయాలండి. ఎందుకంటే అది మాగడానికి టైం పడుతుందండి. మాగడానికి మైక్రోబియల్ యాక్టివిటీ అంటే ఈ మనకి ఈ సూక్ష్మజీవులు కానీ లేకపోతే ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ అవి కొంచెం పనిచేయాలంటే ఆ పదార్థాలను ఏం చేయాలి, ముందు కుళ్ళ పెడతాయి. ఆ కుళ్ళ పెట్టడానికి వాటికి బ్యాక్టీరియాకి తిండి కావాలండి. ఆ తిండి ఎక్కడి నుంచి వస్తుంది వాటికి? మీరు ఆల్రెడీ వేసిన ఎరువుల నుంచి తిండి తీసేసుకుంటుంది. అది తిండి తీసుకుని వాటి కుళ్ళ పెట్టడానికి చేస్తుంది.
Okay
ఆ కుళ్ళ పెట్టే టైంలో ఏమవుతుందంటే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, కొంత ఎనర్జీ అవుతుంది. మనకు స్టవ్ మీద పెడితే కానీ అన్నం ఉడకనట్టుగా కొంత హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్ జనరేషను మనం వేసిన ఎరువు ఏమో అవి తినడానికి సరిపోతుంది, అవి తింటే కానీ అది కుళ్ళ పెట్టలేదు. సో మనం వేసిన ఎరువు పోతుంది, టెంపరేచర్ కంజీనియల్గా లేదు.
okay
ఏమన్నా మొక్క ఆఖరికి మొక్క ఎదిగే టైంలో దాని చేత అంటే చైల్డ్ లేబర్ చేయించినట్టుగా చేయించేస్తున్నాం అనమాట. రెండు విధాలుగా నష్టపోతుంది.
okay
మనం వేసిన ఎరువు ఉపయోగపడక మనం మొక్క చచ్చిపోతుంది. అంచేత ఎప్పుడు అలా చేసుకుంటే సరిపోతుంది.
okay
అంతేకాని స్టేజ్ బై స్టేజ్ వేయడం అన్నది ఏం లేదు. పైపాటుగా అన్నది మొక్క ఆరోగ్యాన్ని బట్టి మనం ఎప్పుడైనా ఏమైనా డిఫిషియన్సీ ఉన్నాయనుకోండి దాంట్లో, అప్పుడు రెక్టిఫై చేసుకుందుకు అవి వేయాలి తప్ప ఫండమెంటల్గా మొక్కకి అన్ని కావాల్సినవి ముందే వేసుకోవాలి. పైపాటుగా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ లేకపోతే మిగతా అన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటే మనకి బాగుంటుంది తప్ప ఏదో తర్వాత వేద్దాం అన్న అభిప్రాయం మంచిది కాదు. నా గార్డెన్లో నాకు మొత్తం మట్టిలో బొగ్గ కలిపాను, ఎంత కలపాలో అన్నిట్లోనూ కలిపేశాను.
అవును.
ఇలాగా బొగ్గు కలిపిన మట్టి లైట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది ఫోర్క్, ఈ ఫోర్క్ తోటి మీరు మట్టి కలపచ్చు జస్ట్ ఇలాగా.
ఇలా అనమాట.
చాలా గుల్లగా ఉంది, గుల్లగా తేలికగా ఉంది.
ఇలా చాలా గుల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంది. మీకు ఇందులో బొగ్గు కూడా ఉంటుంది, చిన్న చిన్న బొగ్గు ముక్కలు, బొగ్గు ఇది అనమాట.
అవును అవును సార్.
ఇది చూడండి, చిన్న ఫోర్క్, ఏం విరగదు. ఎప్పుడే 5 సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఇది. ఇలా అంటే ఇలా సరిపోతుంది. ఎక్కువ మళ్ళీ ఈ రూట్స్, సర్ఫేస్ రూట్స్ కొన్ని ఉంటాయి, డీప్ రూట్స్ వెళ్ళి ఉంటాయి. రూట్స్ దెబ్బ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మనం మట్టిని అలా గుల్లగుల్లగా చేస్తే దానికి ఎయిర్ పాస్ అవ్వాలి. ఎందుకంటే one of the nutrient is oxygen also. గాలి మాకు వేళ్ళకి కావాలి, గాలి ఉంటే కానీ యాక్టివిటీ ఉండదు. అంటే అది ఇలా లూజ్గా ఉంటే ఏదైనా సరే మన చేతితోటైనా సరే ఇలా వేసుకుంటే సరిపోయేలాగా ఉండాలి. దాన్ని నీళ్ళు కూడా జాగ్రత్తగా పోసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న టూల్స్ కూడా మనం వాడుకుని ఇలా చేసుకోవచ్చు. లేకపోతే ఇదే గుణపాలు ఎట్టి ఇలా ఉండకూడదు అన్నమాట. మట్టి
అంటే అప్పుడే వేరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెందుతుంది.
బాగా డెవలప్ అవుతుందండి, ఆరోగ్యంగా ఉంటుంది. ఎన్ని ఎక్కువ వేళ్ళు వస్తే అంత మొక్కకి ఆరోగ్యం, అంత గ్రోత్ బాగుంటుంది.
అంటే ఇంత ముందు మీరు చెప్పారు, అంటే ఇప్పుడు ఏవైతే చెప్పారో మిక్చర్లో ఉపయోగించేవన్నీ కూడా, అంటే దానికి సపరేట్ అంటే రేషియో, ఫిక్స్డ్ రేషియో ఉందా, లేదంటే కొద్దిగా అటు ఇటుగా వాళ్ళు కలుపుకోవచ్చా? ఒకవేళ ఉంటే దాన్ని తెలియచేయండి.
ఫిక్స్డ్ రేషియో అంటూ ఏమి ఉండదండి. ఎందుకంటే ఈ భూప్రపంచమైన మట్టి అంతా ఒకలా ఉండదండి. ఒక్కొక్క ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తుంటారు, ఏదో గరపనేళ్ళు అంటుంటారు, కొన్ని ఎర్రనేళ్ళు అంటుంటారు, కొన్ని గొల్లనేళ్ళు అంటుంటారు, అనేక రకాలు ఉంటాయి. అంటే ఆ మట్టిని బట్టి మనం కలిపిన మట్టి బట్టి ఉంటుంది. ఒక టెర్రస్ గార్డెన్స్లో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మనం ఒక్కసారే మనం ఈ మిక్సర్ అంతా కలుపుకుంటాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం మట్టి యాడ్ చేయవలసిన అవసరం ఉండదండి. ఈ విషయం మనం ఇంకో విషయం చెప్తాను నేను. మట్టి విషయంలో నేను ఒక 15 సంవత్సరాల క్రితం ఒక 200 రూపాయలు పెట్టి ఒక బొల్లక్కట్టు మట్టి వేసుకున్నాను. ఇప్పటిదాకా నేను అది రమారమి ఒక 15, ఒక 20, ఒక 50 కవర్లు వచ్చి ఉంటుందేమో అది. ఇప్పటికి నాకు రమారమి 500-600 కవర్లు మట్టి అయింది. ఎలా అయిందంటే మళ్ళీ మట్టి వేయలేదు నేను. మనం చేసిన అమెండ్మెంట్స్ ద్వారా నేను వేసిన ఎరువులు, కోకోపీటు, లేకపోతే ఇంకా వరి పొట్టు, ఇవన్నీ కలిపి కలిపి ఏడాది ఏడాదికి అలా మట్టి పెరిగిపోతుంది. మళ్ళీ మనం మట్టి వేయక్కర్లే అవసరం లే, ఆ మట్టి సరిపోతుంది. మట్టి ఎక్కడికి పోదండి. ఎటు వచ్చి మనకి ఏంటంటే వర్షాలు పడితే కొట్టుకుపోవడం, అది భూమిలో కిందకి దిగిపోవడం అన్నది మనకి ఏం లేదు. ఎందుకంటే మనం గ్రో బ్యాగ్స్లో పెంచుకుంటాం మట్టి అంతా, మొక్కలన్నీ.
ఓకే,
అంటే అది ఆ డిసడ్వాంటేజ్ లేదు మనకి. అదే over a period of time మీకు కూడా ఒక టైంలో మీకు కూడా ఈ మట్టి అంతా ఏం చేసుకోను అన్న పరిస్థితి కూడా వచ్చేస్తుంది. మళ్ళీ మీరు ఫ్రెష్గా మట్టి కొనుక్కోక్కర్లేదు. అదే కలిపి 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 ఇలా అయిపోతుంది, టీ పొడి అయిపోతుంది మీకు.
అదే
అప్పుడు ఎరువులు కూడా మీకు తక్కువ పడతాయండి, కాస్ట్ కలిసి వస్తుంది, లేబర్ కలిసి వస్తుంది, అంత ఈల్డ్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
సరి అయిన అంటే ఈ మట్టి మిశ్రమం ఉపయోగించడం వల్ల అంటే మొక్కలు అంటే ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయి?
మనకి అల్టిమేట్గా మనకు కావాల్సింది దాని నుంచి మంచి ఈల్డ్ రావాలి అంటే మొక్క ఆరోగ్యంగా ఎదగాలి. ఆరోగ్యంగా ఎదగాలంటే దానికి మంచి ఫుడ్, మంచి న్యూట్రియంట్స్, నేను చెప్పినట్టుగా 17 రకాల న్యూట్రియంట్స్ ఇస్తే దాని వేరు వ్యవస్థ బాగా పెరిగి ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మట్టిలో అనేక రకాల ఫంగస్లు ఉంటాయి, అనేక రకాల చెడు బ్యాక్టీరియా ఉంటుంది. మొక్క ఎదిగి బాగా వచ్చి ఉంటే దానికి ఏమవుతుందంటే మనం మామూలుగా ఉన్నట్టే మనం ఆరోగ్యకరమైన ఆహారం మనం తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ ఎలా పెరుగుతుందో మొక్కకు కూడా మనకు ఆరోగ్యమైన ఇస్తే దానికి ఇమ్యూనిటీ కూడా తెగుళ్ళు రాని పురుగులు కానీ ఎక్కువ రాకపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పురుగు కానీ తెగులు కానీ వచ్చినా ఎవరికైనా మనకి తుమ్ము, జలుబు, దగ్గు అన్నీ అప్పుడప్పుడు వస్తుంటాయి, but we are not going to die. అలాగే మొక్క విషయంలో కూడా ఆరోగ్యంగా ఉంటే ఈ తెగుళ్ళు పురుగులు బెడద కూడా చాలా తగ్గుతుందని నేను బాగా ప్రాక్టికల్గా చూశాను. ఎందుకంటే పెస్ట్ అది ఎక్కువ రాదు. ఆరోగ్యం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉన్నాయో మొక్కలు, అప్పుడు మీకు మిగతా విషయంలో పెస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఈ స్ప్రేలు చేయడం కానీ, ఈ బాధ కూడా మీకు కొంచెం ఖర్చు తగ్గుతుంది. అంటే మొక్కలు ఆరోగ్యంగా చూసుకుంటేనే వస్తుంది. ఇవన్నీ వాడితేనే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆరోగ్యంగా పెరిగితే మనకి మిగతా మేనేజ్మెంట్ విషయాలు అంత పెద్ద అవసరం ఉండదన్నమాట.
ఓకే సార్, అంటే ఈ మట్టి మిశ్రమం గురించి చాలా విపులంగా తెలియజేశారు. Thank you. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ టాపిక్ గురించి తెలుసుకుందాం.
నమస్తే. తప్పకుండా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.